Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు బబ్బర పప్పు గారెలు చేసి చూపిస్తున్నా అండి. చాలా బాగుంటాయి. ఇలా ఒక బొబ్బర పప్పు ఒక మూడు గంటల ముందు ఇసుక ఏం లేకుండా చూసేసుకొని నానబెట్టేసుకోవాలి. నేనైతే ఒక మూడు గంటలు నానబెట్టేసుకున్నా అండి. తర్వాత ఇలా వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని కొంచెం ఆరనివ్వాలి. ఇలా కొంచెం పొడి పొడిగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెంగా వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే నేను ఒక మూడే ఆఫ్ చేసి వేసుకున్నా అండి. మా అయితే కొంచెం స్పైసీగా ఉన్నాయి, అందుకోసం నేను తక్కువనే వేసుకుంటున్నా. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకొని కరివేపాకు నేను కొంచెం మిక్సీ పట్టేసుకుంటే ఇందులో కలుస్తుందని వేసుకున్నా. మీరు కావాలంటే ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే చేసుకునేటప్పుడే వేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా కాకుండా తిప్పేసుకొని పచ్చిమిర్చి తిరిగేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కొంచెం పొడిపప్పు కూడా వేసుకుంటున్నా అండి. తర్వాత మిగిలిన పప్పును కూడా ఒకసారి ఇలా ఫైన్గా కాకుండా అక్కడక్కడ పప్పు ఉండేలాగా మిక్సీ పట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా మనకు బాగా క్రిస్పీగా కావాలనుకుంటే పప్పు ఒక మిక్సీ ఇట్లా కొంచెం తిప్పేసుకొని వేసేసుకోవాలి. నేను కొంచెం పప్పు కొంచెం ఇలా వేసేసుకున్నా. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు అయితే ఆప్షనలే అండి, అందులో వేసుకున్నాం కదా, ఇలా వేసుకుంటే బాగుంటాయని కొన్ని వేసుకున్నా. కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అంటే కొంచెం కారం, అలాగే కరివేపాకుని మళ్ళీ వేసుకుంటున్నా అండి. కొంచెం అంటే కొంచెమే వంట సోడా వేసేసుకొని కొత్తిమీర అండి, కొత్తిమీర మట్టుకు ఎంత ఉంటే అంత వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ చేసేసుకుంటే సరిపోతుందండి. మూకుల్లో బట్టే అని వేసేసుకొని ఫ్లేమ్ ఎక్కువ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కాల్చుకోండి. ఎక్కువ పెట్టేసుకుంటే పైన కాలిపోతుంటే లోపల కొంచెం పిండి పిండి వస్తూ ఉంటుంది. ఈ నాన్ వెజ్కి అయితే కాంబినేషన్ బాగుంటుంది. ఊరికే కూడా తినొచ్చు. దీని పక్కకు కొన్ని ఆనియన్స్ కట్ చేసుకొని తింటే ప్లెయిన్గా అయితే చాలా బాగుంటాయి. ఇష్టం ఉన్న వాళ్ళు నాన్ వెజ్లో డిప్ చేసుకొని తింటా అంటారు. ఈ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. బబ్బర పప్పు గారెలు రెడీ.
తప్పకుండా ట్రై చేసుకోండి. ఇంతవరకు ట్రై చేయకపోతే thank you for watching. Please subscribe my channel.